అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. jee mains 2025 సంబంధించి ఫస్ట్ సెషన్ పూర్తయింది. దానికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ వచ్చినాయి. ప్రిలిమినరీ కీ కూడా రిలీజ్ చేశారు. దాని మీద చాలా అభ్యంతరాలు వచ్చాయి. అనూహ్యంగా గతంలో ఎప్పుడూ లేనన్ని అభ్యంతరాలు ఈసారి జేఈ మెయిన్స్ ప్రిలిమినరీ కీ మీద కనిపిస్తున్నాయి. దాంతో ఈసారి బోనస్ మార్కులు కూడా ఎక్కువ ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ముఖ్యంగా ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి వివిధ రకాల క్వశ్చన్స్లో ఆన్సర్స్ డబల్ ఉండడం, దాంతోపాటుగా కొన్ని అనేక రకాల ప్రిలిమినరీ కీలోనే తప్పులు ఉండడం, వీటి మీద చాలా చాలామంది ఛాలెంజ్ చేశారు. ఫైనల్ కీ కూడా దాదాపుగా 11వ తారీఖున రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక రిజల్ట్స్ 12లోగా వస్తాయి. 11 రాత్రికి వస్తాయా, 12 ఉదయం ఇస్తారా, ఎప్పుడు ఇచ్చినా కానీ 12లోగా అయితే రిజల్ట్స్ కన్ఫర్మ్. ఏ మార్క్స్ వస్తే ఎంత పర్సంటేజ్ రావచ్చు అన్న దాని మీద రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా యావరేజు, బిలో యావరేజ్ స్టూడెంట్స్ అయితే మనం క్వాలిఫై అవుతామా, ఎన్ని మార్క్స్ వస్తే మాకు అవకాశం ఉంటుందన్న దాని మీద చాలా చాలా రకాల చర్చలు చేస్తున్నారు. రిజర్వ్డ్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే అందులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఎక్కడెక్కడ ఎంత ర్యాంక్ వస్తే ఛాన్స్ ఉండొచ్చు అన్న దాని మీద రకరకాల చర్చలు అయితే సాగుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ అంచనా ప్రిలిమినరీకి వచ్చి రెస్పాన్స్ షీట్స్ చూసిన తర్వాత నేషనల్ వైడ్గా ఉన్నటువంటి లేటెస్ట్ అంచనా ఎట్లా ఉందో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఇందులో 175+ వస్తే టఫ్గా ఒకటే అరా షిఫ్ట్లో ఉన్నాయి, బాగా ఈజీగా 4-5 షిఫ్ట్లో వచ్చింది. ఇవన్నీ చూస్తే మొత్తం యావరేజ్గా చూస్తే 175+ వస్తే మాత్రం వాళ్ళకి 99+ పర్సంటేజ్ రావడానికి పక్కాగా గ్యారంటీ ఉంటుంది. సో 175 మార్క్స్ మీ ఎవరైతే దాటారో వాళ్ళందరూ 99+లో ఉంటారు. మీరు ఎవరైనా ఏ షిఫ్ట్లో మేము టఫెస్ట్ షిఫ్ట్లో రాసాము, లేదంటే మేము ఈజియెస్ట్ షిఫ్ట్లో రాసాము అంటే అది కొంచెం 5-6 మార్కులు ఆ తేడా ఉండొచ్చు తప్ప ఓవరాల్గా చూస్తే 175+ వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే 99+లో ఉంటారు. సో ఆ తర్వాత 170 నుంచి 174 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు, ఇది 170 నుంచి 174 మార్క్స్ వస్తే 98 to 99 పర్సెంటైల్లో ఆ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు. సో 99+ వస్తే ఖచ్చితంగా సిఎస్సి టాప్ ఎన్ఐటీలో వస్తుంది. 99 to 99 percentile మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఒక ఎన్ఐటీలో సిఎస్సిఏ చేరాలనుకుంటే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది. ఇక 130 to 149 marks 97 నుంచి 98 పర్సెంటేజ్ మధ్యలో ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఏదో ఒక బ్రాంచ్లో టాప్ ఎన్ఐటీల్లో ఏదో ఒక బ్రాంచ్లో సీటు కోసం ట్రై చేయొచ్చు. అడ్వాన్స్డ్కి ఎట్లానో క్వాలిఫై అవుతారు, అడ్వాన్స్లో ప్రయత్నం చేస్తారు. అడ్వాన్స్డ్ కాదు మేము ఎన్ఐటీల్లోనే ఉంటాము అంటే వీళ్ళు ఖచ్చితంగా టాప్ ఎన్ఐటీల్లో అంటే టైర్ 1 ఎన్ఐటీల్లో ఏదో ఒక బ్రాంచ్ ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే వీళ్ళు కాసింత దృష్టి పెడితే ఈ 97 to 99 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు కాసింత దృష్టి పెట్టి సెషన్ 2కి అంటే ఏప్రిల్లో జరగబోయేటువంటి మెయిన్స్ సెషన్ 2కి ప్రయత్నం చేస్తే వీళ్ళు బాగా ముందుకెళ్ళేదానికోసం ఛాన్స్ ఉండొచ్చు. సో వీళ్ళు ఎక్కువ దృష్టి పెట్టి వచ్చే సెషన్ కోసం గట్టిగా కష్టపడాల్సినటువంటి బ్యాచ్ అంతా ఈ 97 నుంచి 99 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. ఇక 120 మార్క్స్ నుంచి 131 మార్క్స్ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళైతే 96 to 97 percentile మధ్యలో ఉంటారు. ఆ తర్వాత చూస్తే 110 to 119 marks వచ్చినటువంటి వాళ్ళు 95 నుంచి 96 మార్క్స్ వరకు ఉంటారు. అంటే 110 అబవ్ వస్తే వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టు. జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయినా ఎవరైనా కానీ 110 ప్లస్ వస్తే వాళ్ళు అడ్వాన్స్డ్కి క్వాలిఫై కావడానికి సేఫ్ జోన్లో ఉన్నట్టు మనం పక్కాగా చెప్పొచ్చు. 110 ప్లస్ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా చేరడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక 102 నుంచి 109 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు 94 to 95 పర్సెంటైల్కి ఛాన్స్ ఉంటుంది. వీళ్ళకు కూడా ఖచ్చితంగా ఈసారి అడ్వాన్స్డ్ క్వాలిఫై అవుతారు. కానీ ఏదో ఒక ఎన్ఐటీల్లో ఏదో ఒక బ్రాంచ్లో చేరాలని ఆశించినప్పుడు 3 టైర్ ఎన్ఐటీల్లో కూడా వీళ్ళకి చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే. అదే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఇతర రిజర్వ్డ్ కేటగిరీ స్టూడెంట్స్ వేరు, కానీ జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే మాత్రం ఈ 100 to 110 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా చాలా కష్టం. ఎన్ఐటీల్లో సీటు కన్ఫర్మ్ అయినట్టు కాదు. ట్రిపుల్ ఐటీల్లో ఎక్కడైనా అవకాశం వస్తే రావచ్చు, లేదంటే జిఎఫ్ఐటీల్లో ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇక 95 to 101 marks వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు 93 నుంచి 94 పర్సెంటైల్ మధ్యలో ఉంటారు. వీళ్ళకు కూడా ఖచ్చితంగా అడ్వాన్స్డ్కి క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా 100% క్వాలిఫై అవుతారో మనం చెప్పలేం, కానీ 95 to 101 marks వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక ఆ తర్వాత 89 to 94 marks వచ్చినటువంటి వాళ్ళు 92 to 93 percentile మధ్యలో ఉంటారు. 79 నుంచి 88 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు 90 నుంచి 92 పర్సెంటైల్ మధ్యలో ఉంటారు. అంటే 79 అబౌవ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు 90 అబౌవ్ పర్సెంటైల్లో ఉన్నట్టు. మీకు 90 పర్సెంటైల్ దాటాలి అని మీరు లక్ష్యం పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా అరౌండ్ 80 మార్క్స్ వచ్చి ఉండాలి. 80 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు 90 పర్సెంటైల్ పైన ఉంటారు. ఇక ఆ తర్వాత 61 నుంచి 78 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు 83 నుంచి 90 పర్సెంటైల్ మధ్యలో ఉంటారు. ఇక ఇప్పుడు మీకు ప్రిలిమినరీ ఆన్సర్ కీని బట్టి, ప్రిలిమినరీ కీని బట్టి మీకు వచ్చినటువంటి మార్క్స్ ద్వారా దీన్ని లెక్కేసుకుంటే ఇక ఫైనల్ కీ ద్వారా కాసింత పెరిగేదానికి కూడా ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఫైనల్ కీలో కొన్ని మార్చాల్సినటువంటి ఉన్నాయి, కొన్ని ఛాలెంజ్ చేశారు. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుంటే మీకు అదనంగా 1.5 క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ అయినప్పుడు కూడా మీకు 5 నుంచి 10 మార్కుల వరకు యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్టా మీకు కొంచెం కలిసేదానికి ఛాన్స్ వస్తుంది కాబట్టి ఇక్కడ మీరు దీన్ని కూడా లెక్కేసుకోవచ్చు. 60 మార్కులు పైన తెచ్చుకుంటే ఖచ్చితంగా 83 పర్సెంటైల్ పైన ఉన్నట్టు.
83 పర్సెంటైల్ అబవ్లో మీరు ఉంటారు, అబవ్ 60 మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు. ఇక 42 నుంచి 60 మార్క్స్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు 70 నుంచి 83 పర్సెంటైల్ మధ్యలో ఉంటారు. 1 నుంచి 41 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు 6 నుంచి 70 పర్సెంటైల్, అంటే మీకు 40 మార్క్స్ దిగువన వస్తే 70 పర్సెంటైల్కి దిగువ వచ్చేసినట్టే. ఇక 40 అబవ్ వచ్చినటువంటి వాళ్ళు 70లో ఉంటారు, 60 అబవ్ వచ్చినటువంటి వాళ్ళు 80లో ఉంటారు, 80 అబవ్ వచ్చినటువంటి వాళ్ళు 90లో ఉంటారు, అదే 100 110 అబవ్ వచ్చినటువంటి వాళ్ళు 95 అబవ్లో ఉంటారు. ఇవి పర్సెంటేజ్ లెక్కలు, ఇది తాజా అంచనాలు. ఇక ఫైనల్ కీ వచ్చింది, రిజల్ట్స్ వస్తుంది. వచ్చిన తర్వాత మరింత సమగ్రమైనటువంటి అందరికీ పర్సంటేజ్ లెక్కలు వస్తాయి కాబట్టి మరింత స్పష్టత వస్తుంది. కానీ ఈ లెక్కలను బట్టి మీరు ఒక నిర్దిష్టమైనటువంటి అంచనాకు రావచ్చు. మీరు మళ్ళీ నెక్స్ట్ సెషన్కి ప్రయత్నం చేయాలా, లేకుంటే 98, 99 పర్సెంటేజ్ పైన ఉన్నటువంటి వాళ్ళు అడ్వాన్స్డ్ మీద దృష్టి పెట్టాలా, లేకుంటే 95 బిలో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ మెయిన్స్ వైపు వెళ్ళాలా, 80 బిలో ఉన్నటువంటి వాళ్ళు ఏపీ, ఏపీ సెట్, కామెడ్కే, ఇతర బిట్స్ ఇట్లాంటి ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలా అనేటువంటి ఒక లెక్క, ఒక అంచనాకి రావడానికి ఆస్కారం ఉంటుంది. దాని తగ్గట్టుగా ఈ పర్సంటైల్ని మీరు గమనంలో ఉంచుకుని ప్రయత్నం చేస్తే నెక్స్ట్ ఏం చేయాలి అనే దానికోసం మీకు ఒక స్పష్టత రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.